భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ కొడుకు Arjun Tendulkar బౌలింగ్లో అద్దరగొట్టేశాడు. గత కొంతకాలంగా దేశవాళీ క్రికెట్లో గోవా టీం తరపున నిలకడగా రాణిస్తున్న Arjun Tendulkar తాజాగా Ranji Trophy లో సత్తా చాటాడు. ఐదు వికెట్లతో సూపర్ స్పెల్ నమోదు చేశాడు. ముంబై జట్టులో అవకాశం రాకపోవడంతో గోవా తరపున ఆడుతున్న ఇరవై నాలుగేళ్ల Arjun Tendulkar అరుణాచల్ ప్రదేశ్తో ప్రారంభమైన Ranji Trophy plate division మ్యాచ్లో ఐదు వికెట్లు పడగొట్టాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అర్జున్ కు ఇదే మొదటి ఐదు వికెట్ల ప్రదర్శన. అర్జున్ కెరీర్లో ఇది పదిహేడవ ఫస్ట్ క్లాస్ మ్యాచ్. తొమ్మిది ఓవర్లు వేసిన అర్జున్ ఇరవై ఐదు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీశాడు. ఇందులో మూడు మేడెన్ ఓవర్లు ఉన్నాయి. అర్జున్ దెబ్బకు అరుణాచల్ ప్రదేశ్ తన తొలి ఇన్నింగ్స్ లో ముప్పై పాయింట్ మూడు ఓవర్లలో ఎనభై నాలుగు పరుగులకే కుప్పకూలింది. ఈ మ్యాచ్ కు ముందు అర్జున్ పదహారు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో ముప్పై రెండు వికెట్లు తీశాడు. ఇక బ్యాటింగ్ లో ఇరవై మూడు పాయింట్ ఒకటి మూడు సగటుతో ఐదు వందల ముప్పై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఓ సెంచరీ, ఓ అర్ధ సెంచరీ ఉంది. వాస్తవానికి Arjun Tendulkar అండర్ నైన్టీన్ క్రికెట్లో ఎక్కువ భాగం ముంబై టీంలో ఉన్నప్పటికీ తుది జట్టులో మాత్రం చోటు దక్కలేదు. నలభై రెండు సార్లు Ranji Trophy మ్యాచ్ల్లో అతన్ని రిజర్వ్ బెంచ్కే పరిమితం చేశారు. దాంతో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సీజన్లో గోవా టీంలోకి వెళ్లిపోయాడు. భారత క్రికెట్ దిగ్గజం సచిన్ కొడుకు కావడంతో అతనిపై భారీ అంచనాలే ఉన్నా వాటిని అందుకోవడంలో వెనుకబడ్డాడని చెప్పాలి. బౌలింగ్లో సత్తా చాటుతున్నా బ్యాటింగ్లో మాత్రం అనుకున్న స్థాయిలో రాణించడం లేదు. ఇదిలా ఉంటే ఐపీఎల్ మెగా వేలానికి ముందు అర్జున్ ఫామ్ అందుకోవడం సచిన్ ఫ్యాన్స్ ను ఖుషి చేస్తోంది. Arjun Tendulkar ఇప్పటి వరకు ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున ఐదు మ్యాచ్లలో మూడు వికెట్లు మాత్రమే తీశాడు. మరి మెగా వేలంలో ముంబై అతన్ని తీసుకుంటుందో లేదో చూడాలి. కాగా ఐపీఎల్ మెగా వేలం ఈసారి విదేశాల్లో జరగనుంది. నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సౌదీ అరేబియా సిటీ జెడ్డా వేదికగా ఆక్షన్ను నిర్వహిస్తున్నారు. ఇప్పటికే వేలం కోసం దేశ విదేశాలకు చెందిన మొత్తం పదిహేను వందల డెబ్బై నాలుగు మంది ప్లేయర్లు వేలం కోసం తమ పేర్లను నమోదు చేసుకున్నారు. వీరిలో పదకొండు వందల అరవై ఐదు మంది భారత క్రికెటర్లు కాగా నాలుగు వందల తొమ్మిది మంది విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. విదేశీ ఆటగాళ్లలో దక్షిణాఫ్రికా నుంచి అత్యధికంగా తొంభై ఒక్క మంది క్రికెటర్లు పేర్లను నమోదు చేసుకున్నారు.